Welcome to our channel Pullapantula Ramamurthy. World teachers are born, not made. నీవు పొందేటువంటి హాయే భగవంతుడు, అదే ఆత్మ. అత్యాశ్రమం శ్రీకాళహస్తి సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క జ్ఞానబోధ ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం. నిద్రలో తానున్నానని తనకు తెలియకపోయినా తానుంటాడు. ఎందుకంటే మెలకువ రాగానే హాయిగా నిద్రపట్టింది అంటాడు. ఆ హాయిని అనుభవించేవాడు అక్కడ ఒకడున్నాడు. ఆ హాయే దేవుడు, అదే ఆత్మ. ఎవరి హాయి వాడిది, అది వ్యక్తిగతం. ఆ హాయిగా ఉన్న తానే, ఏకంగా ఉన్న తానే చెదిరి కదిలి మనస్సుగా మారి మెలకువలోకి జారి ప్రత్యేకమైన తానుగా వ్యక్తమై ఉన్నాడు. వ్యక్తమైనాడు కాబట్టే వ్యక్తి అయ్యాడు. ఏకంగా ఉన్నటువంటి తానే కలలో అనేకమైన విషయాన్ని మరచిపోయి ఆ అనేకంలో ఏదో ఒక నామరూపాలు కలిగిన శరీరాన్ని మాత్రమే తానని అభిమానించి దానితో మమేకమై అది మాత్రమే తాను అని వ్యవహరిస్తూ జీవిస్తూ నానా అవస్థలు యాతనలు పడుతూ ఉన్నాడు ఈ మానవుడు. ఇదంతా మరపు వలన వచ్చినటువంటి అవస్థలే. మరపుతో ఉన్నటువంటి మరపుతో ఉన్నటువంటి ఆ అవస్థే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఎరుకతో ఉన్నటువంటి అవస్థే తురీయం. కానీ తురీయం మాత్రం అవస్థ కానే కాదు, కాలేదు కూడా. అదే స్వస్వరూపం. ఎరుకతో ఉన్నటువంటి అవస్థే తురీయం. కానీ ఆ తురీయం మాత్రం అవస్థ అనేటువంటిది కానే కాదు. అదే స్వస్వరూపం అనేది. నిద్రలో ఉన్నటువంటి హాయిని మెలకువలో ఉన్నటువంటి ఎరుకను అనుసంధానం చేసేటువంటి ప్రక్రియే ధ్యానం. స్వస్వరూపమైనటువంటి హాయిని పొందాలంటే సద్గురు అనేటువంటిది తప్పనిసరి అవసరమవుతాడు. తనలో తనకు అభిన్నంగా ఉన్నటువంటి ప్రజ్ఞే గురువు. మరపుకు మరపునకు గురి కాకుండా తానెవరో తెలియజేసేటువంటి వాడే గురువు. కొందరికి గురువు వ్యక్తిలాగా కావ కనిపించవచ్చు, ఇంకొందరికి బ్రహ్మలాగా కనిపించవచ్చు. రమణ మహర్షి గురువు ఎవరో తెలుసా? అరుణాచలేశ్వరుడైనటువంటి పరమేశ్వరుడే. ఆయన రమ్మన్నాడు, వచ్చాడు. సర్వం త్యాగం చేసి వచ్చాడు. గురువు రమ్మనగానే వచ్చి తీవ్ర తపస్సు వల్ల ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి అయ్యాడు. ఎవరు? రమణ మహర్షి. ప్రజ్ఞే సాకారమైతే గురువు, నిరాకారమైతే శివుడు.
గుర్తుకు తెచ్చేటువంటి వాడే గురువు, అంతేగాని ఇచ్చేటువంటి వాడు కాదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీదే నీవే అయినటువంటి ఆత్మ వస్తువును ఏ గురువు ఇవ్వలేడు. అనంతమైన వస్తువు సద్వస్తువు, అది నేనుగా ఉంటుందే కానీ నేను అనదు, అనుకోదు. సద్గురు సుబ్రహ్మణ్యం గారు సామాన్యమైన స్కూల్ టీచరు. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని తనదైనటువంటి పరిభాషలో మనకందరికీ అర్థమయ్యే విషయంగా జ్ఞానబోధ చేస్తున్నారు శ్రీకాళహస్తిలో. అందరూ ఒకసారి అత్యాశ్రమి అయినటువంటి ఆ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. అలాగే బాపట్ల దగ్గర ఉన్నటువంటి అమ్మ, అందరి ఇల్లు అందరమ్మ అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మను దర్శించి తరించండి. Please subscribe our channel Pullapantula Ramamurthy. నమస్తే.